మహా ఇంద్రకీలాద్రి ఇంద్రకీలాద్రిపై ఈరోజు ఇంద్రకీలాద్రిపై ఈరోజు శాకంబరి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉదయం అమ్మవారికి హారతి హారతి ఇచ్చే ముందు అలంకారం అంతా సిద్ధం చేయడం జరిగింది. రాత్రంతా ఈ అలంకారాలు జరిగాయి. దాదాపు మనం ముప్పై ఐదు టన్నుల ఆకుకూరలు, కూరగాయలు వస్తాయని అంచనా వేస్తే ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు టన్నుల ఆకుకూరలు, కూరగాయలను అలంకరణ నిమిత్తం ఉపయోగించడం జరిగింది. వివిధ రకాలైనటువంటి ఫలాలను చాలా దూర ప్రదేశాల నుంచి దాతలు ఇచ్చినటువంటి ఈ ఫలాలతోటి, శాఖలతోటి అమ్మవారికి విశేషంగా అలంకరణ చేయడం జరిగింది. భక్తులందరూ ఎంతో శ్రద్ధతో వీక్షిస్తున్నారు. అలాగే మహారాజ గోపురం ముందున్నటువంటి ప్రదేశంలో నవదుర్గలను కొలువు తీర్చి, అలాగే ఈ వెజిటబుల్తో డిజైన్స్గా తయారు చేసినటువంటి అమ్మవారిని, అలాగే స్వామివారిని, ఈశ్వర లింగాన్ని కూడా కొలువు తీర్చారు. చాలా చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. భక్తులు కూడా విశేషంగా వచ్చి ఇక్కడ చూసి ఆనందిస్తున్నారు. ప్రకృతి ద్వారా పరాశక్తి అయినటువంటి అమ్మవారి ద్వారా సృష్టించబడినటువంటి ఈ ఫలాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనుషులందరూ సుఖ సంతోషాలతోనూ పుష్టిగాను ఆరోగ్యంగాను ఉండడానికి కోసం సృష్టించబడ్డ ఈ పదార్థాలను అమ్మవారికే సమర్పించి కృతజ్ఞతాపూర్వకంగా సుభిక్షంగా ఉండాలని, మానవులందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడంలో కోరుకోవడమే ఈ శాకంబరి ఉత్సవాల యొక్క పరమావధి. మరి అమ్మవారు మన రాష్ట్ర ప్రజలను అలాగే దేశ ప్రజలను శాంతి సౌఖ్యాలతోనూ ఆరోగ్య ఆరోగ్యంతోనూ చూస్తారని ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ. ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుంది. ఈరోజు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ వరకు ఉంటుంది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు శాకంబరి ఉత్సవాలు జరుగుతాయి. వీటికి రేపటి రోజున ఇంకొన్ని పదార్థాలు కలుస్తాయి. అలాగే చిట్ట చివరి రోజున ఎక్కువ భాగం ఫలాలను ఉపయోగించడం జరుగుతుంది. ఇలా వివిధ పద వివిధ రకాలైనటువంటి శాఖలతో, ఫలాలతో, ఆకుకూరలతో అమ్మవారిని అలంకరించడం ఈ శాకంబరి ఉత్సవాల విశేషం. ఇప్పుడు భక్తులందరూ కదంబాన్ని స్వీకరిస్తున్నారు. ప్రత్యేకంగా కదంబాన్ని తయారు చేయించి భక్తులకు ప్రసాద వితరణగా ఈ మూడు రోజులు కేవలం కదంబాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ కదంబాన్ని ప్రసాదంగా మన ఆలయ సాంప్రదాయం మేరకు తయారు చేయించి వితరణ చేస్తున్నాము. దానికి కూడా విశేషంగా శ్రద్ధ తీసుకొని ఆలయ అధికారులు శ్రమిస్తున్నారు. కదంబాన్ని భక్తులందరూ స్వీకరించి వెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాను. వర్షం రీత్యా కొంత మనకు ప్రతిష్టంభన ఉంది. అలాగే మార్గ మార్గం కూడా చాలా ఇరుకుగా ఉండడం వల్ల కొంత అసౌకర్యం ఉన్నప్పటికీ బస్సులన్నీ ఏర్పాటు చేశాము. వాళ్ళను ఘాట్ రోడ్లో అనుమతించడం లేదు కాబట్టి దాదాపు ఎనిమిది బస్సులు కేటాయించి భక్తులను బస్సులు పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము. సంయమనంతో భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రసాదం స్వీకరించి వెళ్లాల్సిందిగా మనవి. ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో ఈ రోజు నుంచి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖు దాకా శాకంబరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తోంది. అలాగే త్రయార్ణిక దీక్షగా దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో హోమాలు, మంటపారాధనలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రోజున మొట్టమొదటి రోజు అమ్మవారు కూరగాయలతో అల అలం అలంకారం చేశారు. ఆ అమ్మవారు ఎంతో వైభవోపేతంగా దర్శనాన్ని భక్తులకి ఇస్తున్నారు. రేపటి రోజున ఇరవయో తారీఖు నాడు ఆకుకూరలతో చేస్తారు. ఎల్లుండి ఇరవై ఒకటో తారీఖు నాడు పళ్ళు, వివిధ రకాలైనటువంటి పళ్ళ రకాలతో చేస్తారు. ఇరవై ఒకటో తారీఖు నాడు తొమ్మిదిన్నరకి మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా ఎంతో వైభవోపేతంగా శాకంబరి త్రయాన్నిక దీక్షగా ఉత్సవాలు దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో చేయటానికి మా అధికారులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు, చేస్తున్నారు. అలాగే వచ్చిన వారందరికీ, భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క ప్రసాదం ఈ మూడు రోజులు కూడా కదంబాన్ని, కదంబం కదంబం అంటే అన్ని కూరలు కూడా కలిపి చింతపండు పులుసు పెట్టి దాంట్లో కలిపి అవన్నీ కూడా ఉడికించి అన్నాన్ని ఉడికించి దాంట్లో కలుపుతారు. అదే మీరు మామూలుగా మీ యొక్క భాషలో బిసిబిళ్ళాబాతునో ఏదో అంటారు, ఆ టైపులో కాతే ఇది కాస్త రసం ఉంటుంది కాబట్టి కదంబం అని అమ్మవారికి మహానైవేద్యం చేసి నైవేద్యం చేసిన తర్వాత భక్తులందరికీ కూడా ప్రసాదంగా ఇస్తారు. ఇది మనకి అనాదిగా అమ్మవారి దేవస్థానంలో అనాదిగా వస్తూ ఉన్నది. ఆ సాంప్రదాయం ప్రకారమే చేస్తూ ఉన్నాము. శ్రీమాత్రే నమః.